హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Andhra ammay YouTube channel. ఈరోజు వచ్చేసి గోంగూర నువ్వులు పచ్చడి చేస్తుంది గాయస్. గోంగూర నువ్వులు పచ్చడి అండి. గోంగూర అండి. నువ్వులు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అండి. ఇవి కావాల్సిన పదార్థాలు అండి. ఆ గోంగూర నువ్వులు పచ్చడి అయితే చాలా బాగుంటుంది గాయస్. అక్క బాగా చేస్తుంది. ఒకసారి మీరు ఎలాగా ట్రై చేయండి, చూసి ఒకసారి స్టార్ట్ చేసాక. ఏంటమ్మా, ఫస్ట్ నువ్వులు వేపుకోవాలి గాయస్, ఆయిల్ వేసుకోకుండా. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఎంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ మా thanks అండి. ఇంకా కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి. చూడండి, నువ్వులు అయితే వేస్తుందండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుంటే సరిపోద్దండి నువ్వులు. నువ్వులు హెల్త్కి చాలా మంచిదంటండి, హెల్త్కి ఆరోగ్యానికి మంచిదంటండి సత్యమాకు చెప్తుంది. ఏంటక్క నువ్వులు? బెల్లం వేసి చేసుకుంటారు కదండి నువ్వులు ఉండలు అంటారు, అవి తింటే ఇంకా మంచిదండి ఆరోగ్యానికి, రోజుకొకటి తింటే. ఫస్ట్ సత్తమ్మకి అయితే ఆయిల్ వేస్తుందండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా? ఎల్లుల్లిపాయలు వేస్తుందండి ఫస్ట్. స్టార్ట్ అయిపోయింది.
జీలకర్ర వేసింది గైస్. కరివేపాకు వేస్తుందండి నెక్స్ట్. ఎండుమిర్చి కూడా వేసిందండి. పచ్చిమిర్చి కూడా ఇంకా వేయలేదండి. పచ్చిమిర్చి కూడా వేస్తుందండి. పచ్చిమిర్చి ఇంకా వేయక ఎండుమిర్చి అవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తుందండి. వావ్. సరే గాయస్, అది అయితే ఎండుమిర్చి పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేగిపోయినాయి గాయస్ తాలింపులు. తర్వాత గోంగూర అయితే అందులో వేసేస్తుందండి. అమ్మా, అవి తీసి అన్న వేసుకోవచ్చండి, అందులో కూడా వేసి వేపుకోవచ్చండి అండి. వాసన చాలా బాగా వస్తుందండి. గోంగూర అలా వస్తుందా? అలా 2 నిమిషాలు ఆగాల అంతేనా? అలాగే. ఇప్పుడే మాట్లాడేంత టైంలోనే కలర్ చేంజ్ అయిపోయిందండి. ఎంత అయిపోయిందో. గోంగూర అయితే ఎగిపోయింది గైస్. ఇంకా చాలా తొందరగానే ఎగిపోయిందండి గోంగూర. గోంగూర అయితే 2 నిమిషాలు ఎగిపోద్ది గైస్. నువ్వులు నువ్వులు సిమ్లో పెట్టి వేపుకోవాలా? అత్తమ్మకు చింతపండు తీస్తుందండి. తీసి మేము చింతపండు వేసుకుంటారా పచ్చళ్ళలో? కొద్దిగా వేసుకుంటారా? కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటారంటే అండి. వేసుకున్న తర్వాత నేనైతే మిక్స్ చేసేస్తానండి మొత్తం గోంగూర నువ్వులు అన్నీ మిక్స్ చేసి తర్వాత తాలింపు పెడుతుందండి. అప్పుడు మళ్ళీ వీడియో చూద్దామండి. ఓకేనా గాయస్? వీడియో చేసే వాళ్ళు వెనకాల ఎవరు ఉండరు గాయస్, నేనే చేయాలి కాబట్టి వీడియో ఆపి అప్పుడు మళ్ళీ చేయాలండి. మిక్సీ అయితే పట్టేసాం గాయస్ వేపుకుని. మిక్సీ అయితే పట్టేసాం గాయస్ పట్టి వేపుకుని. ఇంకోండి ఎలా ఉందో గోరింతకులు అంత చూడడానికి కూర అయితే. ఆయిల్ అయితే వేసి వెల్లుల్లిపాయలు వేసిందండి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నామండి. ఎండుమిర్చి వేసిందండి.
పచ్చడి అయితే రెడీ అయిపోతుంది గైస్. వావ్ వావ్, చూడండి గైస్, గోంగూర పచ్చడి అయితే గుమగుమలాడిపోతుంది. గోంగూర నువ్వుల పచ్చడి టేస్ట్ వాళ్ళు ఎలా చేస్తారు, నువ్వు చేసి చెప్తావా? సత్తమ్మకైతే టేస్ట్ చేసి చెప్తుందంట గైస్. చెప్పు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye. Next వీడియోలో కలుద్దామండి.